ఏమంటే చిన్న పైపులతో లెక్క పెట్టుకుంటారు.
పాత మోడల్
అది బాగుంటుంది సోనన్న అని చెప్తున్నా.
పాత మోడల్
చెప్తే కదా
కొత్త మోడల్.
4, 4, 4, 5 సంవత్సరాలు అవుతుంది అయిపోయింది.
ఎన్ని 26 అయినా ఇడికి
షాల్ మీద పెట్టినావా? షాల్ మీదే ఉన్నదా?
నడుతుంది.
కరెక్ట్ కానీ లైన్ పెడుతుర్రా? డబల్ ఏడేనా?
దీంతో పైపులు
డబల్ 7. అదేందయ్యా 27 పైపులు కావచ్చు.
ఎన్ని నీళ్ళ పైపులు?
23 అయితే 22.
ఎన్ని నీళ్ళు ఉన్నాయి? నీళ్ళు జమైన నీళ్ళు అవి.
జమానే కాదు, మీదికెళ్ళి కారుతున్నాయి నీళ్ళు. మీదికి
కారితే మరి ఎటు పోతే షాల్ చేసినప్పుడు ఎందుకు రావు మరి? సరిపోయినప్పుడు
ఎడిపోతున్నాయి ఏమో.
షాల్ చేసినప్పుడు రావాలా కానీ.
రబ్బరా? ఏం లబ్బరా? ఏం లబ్బర్ చేటు? లబ్బర్ ఏంది?
ఇంకా జీరోల రాజు జీరగ రాజు దించేదేమున్నాడు ఊళ్ళే పోతాడా?
జిరగా రాజా
అడుగుతున్నాడు ఊళ్ళో ఉన్నాడు దించే.
ఆడు మొండిగా మొండిగా మనం ఏం చెప్పదు, ఆడు పైల మొండిగాడు దబదబ దించాడు.
ఏం అడుగుమన్నాడు, మాట్లాడుకునేమన్నాడు.
పోతారు. మన అయినాక ఏం పని ఉంటుంది, వీళ్ళకి ఏం పని ఉండదు.
అన్నా ఓ అన్నా, ఇది అయిపోయినాక ఊళ్ళో ఒకటి దించేది ఉన్నదంట, పోతారా?
ఎవరు చెప్పారు?
కానీ ఒక మనిషి ఉన్నాడు ఇక్కడ, అడుగుమని చెప్పిండు, వస్తాడంట.
కొత్త పైపులా? కొత్త పైపులా?
కొత్తగా అది చెప్పలే కానీ దించేది ఉన్నదా అని అన్నాడు.
మరి ఏం చెప్పకుండా ఎట్లా పోతావు?
అదే మాట్లాడతాడు, మీరు పిలుస్తామంటే ఈయనే ఉన్నాడు మాట్లాడతాడు.
నీ దగ్గర
నాతో కాదు, మీకు వచ్చే ఉంటే పోరి మీ ఇష్టం, కానీ అడుగుమన్నాడు.
ఎన్నైనా రేడికి
అయిపోయినాక 17 పైపులు.
అది ఎవరు లావట్టరంట?
నేను అడుగుతా.
ఆడే మెకానిక్
మెకానిక్ ఆయన్నే ఉన్నాడా?
ఆయనే వీక్కోవచ్చు.
కానీ అది లావట్టింది ఎవరు? మళ్ళీ వాళ్ళ లావట్టిన వాళ్ళు వచ్చి మళ్ళీ లొల్లి పెడతారు.
ఏ అడుగుతా, లొల్లేం పెట్టరు, వాళ్ళే వీక్కుంటాడు ఆయన కూడా. కానీ
మెకానిక్ ఆయన్ని ఆడే వీక్కోవచ్చు కానీ ఎందుకంటే ఇది అలకగా అయిపోతుంది అని.
ఒకరు చూడుపాటు పోయి
పెట్టి నింపేసినావా?
దింపేచ్చినా కానీ నీళ్ళు పట్టెలలో పోతున్నాయా ఎటు పోతున్నాయా?
పోతా పోతా.
ఎడిపోతున్నా ఎడిపోవు.
ఆడ దింపినా అది ఉల్లిగడ్డలకు పోతున్నాయా పోతున్నాయా?
ఇదో రకం ఉంది, మదికుంటే ఇదో రకం ఉంది.
ఇప్పుడే వచ్చింది బండి ఇది, 10 నిమిషాలు అవుతుంది కావచ్చు.
లే లివర్లతో ఉంది ఇది.
జాగుంది అటు.
ఏంది జాకి పెట్టిరా ఏర్పడతలేదా?
సెట్టింగ్ మొత్తం దీనికే. ఇక ఇంకొకటి ఎట్లున్నదంటే మన కల్టివేటర్ లేక దాన్ని ఇడిచిపెట్టుకుని వేరే పని చేసుకోవచ్చు.
కానీ కానీ ఏమడక మామూలు బలం ఉంటుందా దీన్ని? ఈ 50 మంది పట్టిందని అంత బలం వస్తుంది దీన్ని, ఎక్కువ వస్తుంది తక్కువ రాదు.
ఎక్కత్తది
అదే మాది వీకినప్పుడు చూసినాడు
ఏం తట్టుకుంది ఉంటే కూడా రపరప బీక్ పారదింగుతుంది.
సౌండ్ ఇట్లా వస్తుంది మన గిల్లల సౌండ్. ఎన్ని వెళ్ళినాయి ఇప్పుడు? అంత ఉందా? 20
ఆడికి 20 కావచ్చు.
మనం అంటే ఈడ కూర్చుంటే
ఏ ఊరు అలాది?
ఊరగది కాదు కాదు,
రెడ్డిపేట ఏది అన్నారమ్మా సరే,
మాసారెడ్డి మాసారెడ్డి కూడా కాదురా, బీపేట ఎటే ఊరా ఏదన్నా
అంత దూరంకి వెళ్ళొస్తారా
ఏంటంటే అతను వీళ్ళు ఇప్పుడు ఏమి తక్కువ వేసుకోతారా? 7-8 వేలు వేసుకొని పోతారు.
ఇప్పుడా? మీకు నందించిన
మరి
మనం గీటాకర్ కొన్నా అయిపోవాలి. ఆయన మీద పట్టుకుంటాం, ఎప్పుడు పైసలే ఉంటాం.
మోటార్ వచ్చింది.
21 ఉందంట.
కొడు అంటే
20 నిమిషాలు పట్టలే.
పట్టదు మరి, మనమైతే పొద్దున్నాక కొట్టుకోవాలి ఇక్కడ.
మబ్బులు వస్తే ఇలాగ వీకాలకి ఇప్పుడు అయిపోవచ్చు దించుడు. తినేసేసి మళ్ళీ మొదలు పెడితే
మబ్బున అత్తే మనకు ఇప్పుడు అవుతుందా?
అయితే అవుతుంది.
మన అవుతుంది 40 పైపులు దించడు.
అరే అవుతుంది రండి.
కిందికి రాకుండా
అయిపోయి.
బరాబర్ 22 ఉన్నాయి.
లేదు 22 23
ఐరన్ కూడా ఎంత?
ఇప్పుడా?
పట్టుకో.
ఎన్ని ప్యాన్లు ఇది?
ఇప్పుడు అది చూద్దాం. పొద్దుకి పోంగ వాడ దిగిపోదాం.
అదే ఇప్పుడు కాదు,
అది
అన్న ఇది అట్లా దేరా మోటార్ ఆడికి.
నడుతుంది ఇప్పుడు.
తెత్తరు తెత్తరు.
అదే మరి
ఇది ఎన్ని ప్యాన్లు కాపు
6 లెక్క పెట్టు.
ఒక నిమిషం ఆగరాదా అన్న.
గుంజుతుందా?
30 పైపుల కెపాసిటీ దాన్ని.
వెళ్తాను కింద.
ఐదు వాడుకుంటాం పైపులు కాదు కింద అయినాయి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు అద్దురా.
ఎప్పుడు మరి
పొద్దు కొంగ పోయి మబ్బునద్దాం.
తెలంగాణ నడుతుంది
పొద్దుకి వడబెట్టిపోవాలా, ఇలా చెప్పాలా.
తెలంగాణ కూడా నత్తాడు.
ఓ రాడు రాడు.
ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు వాడు మళ్ళీ నువ్వు పొద్దు కూడా చేద్దాం.
అత్తడే చిన్న మూడు 9కే మాత్రం.
రాని రాని ఒకటి
9 కాదు, కరెంట్ 12కి వస్తుంది.
ప్లాన్ వేరే ఉంది కానీ రాత్రి 12.